అవినాష్ రెడ్డికి నిజంగా వివేకానందరెడ్డిపై ప్రేమ ఉంటే ఆయన ఆకాంక్షను నెరవేర్చాలని సునీత అన్నారు. షర్మిలను కడప ఎంపీగా చూడాలన్న వివేకా కోరికను తీర్చాలని డిమాండ్ చేశారు. ఎన్నికల్లో పోటీ నుంచి తప్పుకొని షర్మిలకు మద్దతు ఇవ్వాలని అవినాష్ రెడ్డికి సవాల్ విసిరారు.
వివేకా హత్య కేసుతో సంబంధం లేకున్నా తనను ఇరికిస్తున్నారంటూ కడప ఎంపీ అవినాష్ రెడ్డి చేసిన ఆరోపణలపై వివేకా కుమార్తె సునీత తీవ్రంగా స్పందించారు. మంగళవారం అవినాష్ మాట్లాడిన మాటలకు సాయంత్రం సునీత కౌంటర్ ఇచ్చారు. గూగుల్ టేకౌట్ తప్పని అవినాష్ పదే పదే మాట్లాడుతున్నారన్న సునీత ఆయన ఫోన్ని సీబీఐకి ఇస్తే అన్ని విషయాలు బయటకొస్తాయన్నారు. హత్య జరిగిన రోజు వివేకా ఇంటికి వెళ్లిన అవినాష్ రెడ్డి ఆ దృశ్యాలు చూసిన తర్వాత నవీన్ ఓఎస్డీ ద్వారా జగన్ కు సమాచారం ఇచ్చానని చెబుతున్న మాటలపైన సునీత ప్రశ్నల వర్షం కురిపించారు.
గూగుల్ టేక్అవుట్లో ఒకసారి ఇంట్లో ఉన్నాడని చెప్తారు, ఒకసారి అవినాష్ ఇంట్లోపల ఉన్నాడు, అవినాష్ ఇంటి బయట ఉన్నాడు, ఒకసారి అక్యూస్డ్ ఇంట్లో ఉన్నాడు, ఒకసారి ఇంకొక ఇంట్లో ఉన్నాడు అని క్లియర్గా చెప్తుంది. 1000 మీటర్స్ డిఫరెన్స్ ఉన్నా కానీ అంత క్లారిటీగా చెప్పగలుగుతుంది. ఎందుకు మరి అంత క్లారిటీగా చెప్పగలుగుతుందో ఎక్స్ప్లెయిన్ చేయాలి. మరి ఏది నిజమో క్లియర్గా వచ్చేస్తుంది కదా. జస్ట్ మీ ఫోన్ తీసుకొని పోయి వాళ్ళ చేతికి ఇచ్చేసేయండి. మీరు అది వాట్సాప్ కాలా యాక్టివిటీనా ఎవరికా అన్నది క్లారిటీ వచ్చేస్తుంది. అదంతా కాకుండా ఎందుకు ఈ సంభాషణ? ఎన్ శివప్రకాష్ రెడ్డి దగ్గర నుంచి అవినాష్కి 6:26:15 ఆ ఫోన్ కాల్ డ్యూరేషన్ 24 సెకండ్లు. గూగుల్ టేక్అవుట్ ప్రకారం గజ్జల ఉదయ్ కుమార్ రెడ్డి 6:25:25 అవినాష్ రెడ్డి ఇంట్లో ఉన్నాడు. ఇది ఛార్జ్షీట్లో ఉంది. 6:25 అవినాష్ ఈ మనిషితో పాటు కలిసి ఉన్నాడు కాబట్టి ఆయన ఇంట్లో ఉన్నాడు అనుకోవాల్సిందే. ఫోన్ వచ్చింది 6:26:15. అక్కడ నుంచి ఇంటికి చేరుకునేదానికి 6:27:28. సో 24 సెకండ్లు తీసేస్తే ఫోన్ కాన్వర్జేషన్ అయిపోయినంత వరకు, ఆ ఫోన్ కాన్వర్జేషన్ అయిపోయి డ్రైవర్కి యూటర్న్ తీసుకో అని చెప్పి ఇంట్లోకి చేరుకునేసరికి 47 సెకండ్లు క్యాల్కులేట్ చేస్తే 47 సెకండ్లలో ఇల్లు చేరుకున్నాడు. ఫోన్ వచ్చినప్పటికీ ఇంటికి చేరుకునేదానికి ఆయన ఎక్కడో దారిలో ఉంటే 47 సెకండ్లలో ఇంటికి ఎట్లా చేరుకున్నాడు? అన్లెస్ రెడీగా ఉండి పోదామని ఇంటి నుంచి డైరెక్ట్గా వస్తే తప్ప. అది చూసి బయటికి వచ్చి ఉన్న వాళ్ళకి ఏం చెప్పాడు? హార్ట్ అటాక్ అని చెప్పాడా, హత్య అని చెప్పాడా, బ్లడ్ వామిటింగ్ అని చెప్పాడా? నాకైతే తెలియదు. ఈ రోజు కూడా నాకు తెలియదు పక్కన ఉన్న వాళ్ళకి ఏం చెప్పాడు అని. జగనన్నకై ఇన్ఫర్మేషన్ ఇచ్చాను అని చెప్పారు. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి హార్ట్ అటాక్ అని చెప్పాడా, మర్డర్ అని చెప్పాడా? ఏమని చెప్పాడు? ఒకవేళ హార్ట్ అటాక్ అని చెప్పింటే దాన్ని హార్ట్ అటాక్ అని ఎలా చెప్పారు? చెప్పిండకూడదు. ఆ దృశ్యం చూసిన వాళ్ళు ఎవరు హార్ట్ అటాక్ అని చెప్పిండకూడదు. ఒకవేళ మర్డర్ అని చెప్పింటే మరి జగన్మోహన్ రెడ్డి గారు చిన్నాన్నకు మర్డర్ అయ్యింటే నెక్స్ట్ కాల్ ఆయన డీజీపీకి ఫోన్ చేసి ఉండాలా నాన్న కాదా? డీజీపీకి, డిఐజీనా, ఐజీనా, ఏడీజీపీనా, ఎవరికి ఎందుకు ఫోన్ చేయలేదు? మీ చిన్నాన్నకు మర్డర్ అయ్యింటే నువ్వెందుకు ఫోన్ చేయలేదు? ఆ దృశ్యం చూసినప్పుడు అది హార్ట్ అటాకా మర్డరా మీకేమనిపించింది? మీరు మీ జగనన్నకి ఏం చెప్పారు? I think he has to explain that.
Rajasekhara Reddy, Vivekananda Reddy ఆశీస్సులతో తమకు ఓట్లు వెయ్యారని అవినాష్ రెడ్డి మాట్లాడుతున్నారన్న సునీత మీ గెలుపు కోసం కృషి చేసిన వివేకాకు ఏం చేశారని నిలదీశారు. మేలు చేయకపోగా సాక్షి పత్రికల్లో వివేకా గురించి నీచంగా రాశారని మండిపడ్డారు. షర్మిల గురించి వైకాపా నాయకులు ఇష్టానుసారంగా మాట్లాడుతున్నారని, వైకాపా గెలుపు కోసం ఎంతో త్యాగం చేసిన ఆమెకు గత ఎన్నికల్లో ఎంపీ సీటు ఎందుకివ్వలేదో సమాధానం చెప్పాలన్నారు. జగన్ను సీఎం చేయడం, షర్మిలను ఎంపీగా చూడ్డం వివేక కోరికన్న సునీత అవినాష్ రెడ్డికి ఇప్పుడు అవకాశం వచ్చిందన్నారు. వివేకాపై నిజంగా ప్రేముంటే కడప ఎంపీ అభ్యర్థిగా పోటీ నుంచి తప్పుకుని షర్మిలకు మద్దతివ్వాలని సునీత డిమాండ్ చేశారు.
మీరే ఒప్పుకుంటున్నారు వివేకానంద రెడ్డి గారు మీకోసం అంతగా కష్టపడ్డారని. మరి మీరు వివేకానంద రెడ్డి గారి కోసం ఏం చేశారు నేను అడుగుతున్నాను. ఎన్నిసార్లు ఢిల్లీకి వెళ్ళారు? ఒకసారా రెండుసార్లా? రెగ్యులర్గా వెళ్తూనే ఉంటారు కదా. మరి సిబిఐ దగ్గరికి వెళ్ళి అడిగారా ఎందుకు ఇన్వెస్టిగేషన్ ముందుకు జరగట్లేదు, త్వరగా చేయాలి అని? ఇది మీ బాధ్యత కాదా? ఈ 5 సంవత్సరాలు ఏ ఒక్కసారైనా మీరు వివేకానంద రెడ్డి చేసిన మంచి గురించి ఒక్కసారైనా మాట్లాడారా? మీరే కదా సాక్షి పేపర్, మీకోసమే కదా కష్టపడ్డాడు వివేకానంద రెడ్డి. మీకోసం కష్టపడ్డ మనిషి ఒక్కసారన్నా మంచి రాసారా? ఎలక్షన్లు అయిపోయినాక 2014లో మీరు ఎంపీగా కంటెస్ట్ చేసినప్పుడు మీరు వైఎస్ఆర్సీపీ పార్టీకి ఏమి చేసి ఆ సీటు సంపాదించుకున్నారు? షర్మిల గారు అంత కష్టపడ్డారు, కానీ ఆమెకి ఇవ్వలేదు సీటు, మీకు ఇచ్చారు. ఎందుకు? మీరు భారతీకి బంధువులనా? ఆయన ఆఖరి కోరిక తీర్చే అవకాశం మీకుంది. Skip this election, withdraw your nomination, YS షర్మిలకు support చేయండి. చేయగలుగుతారా?
వివేకా హంతకులెవరో పులివెందుల ప్రజలకు బాగా తెలుసన్న సునీత ఓటుతోనే తమ స్పందన చెబుతారన్నారు.
ప్రజలను కోరేది ఒక మంచి పని చేయమని చెప్పి, మంచి పని చేయడానికి అంతగా ఆలోచించాల్సిన పని లేదు. ఈరోజు హంతకులకు ఓటేయద్దండి, మీకోసం పోరాడే వాళ్ళ కోసం ఓటేయండి అని అడుగుతున్నాను, అంతే.